భారతదేశంలో మనం చూస్తున్నాం, భారతదేశం కోసం మా పూర్వీకులు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రాణత్యాగం చేశారు. ప్రాణత్యాగం చేసిన తర్వాత ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంకా మనం ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా మమ్మల్ని మేము ముక్కలు చెక్కలు చేసుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో భారతదేశంలో ఉన్న మేధావి శక్తి కానివ్వండి, భారతదేశంలో ఉన్న సెక్యులర్వాదం కానివ్వండి, భారతదేశంలో ఉన్న సోదర భావం కానివ్వండి, భారతదేశంలో జాతి మీద ఉన్న ప్రేమ కానివ్వండి, అంతా ఇంత కాదు. అయితే కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి ఈరోజు ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా దేశాన్ని విచ్ఛిన్నం చేసేస్తున్నారు. అయితే యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు మన యువతలో జాతీయ భావాన్ని పెంపొందించడానికి, యువకుల్లో నేను భారతీయుడని గర్వంగా చెప్పుకునే తత్వాన్ని తీసుకొని రావడానికి మనం మతోన్మాదాన్ని పక్కన పెట్టి సెక్యులర్ వాదాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలా, ప్రాంతీయవాదాన్ని పక్కన పెట్టి జాతీయవాదాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలనే ఒక నినాదంతో ఈరోజు మనం రిపబ్లిక్ డేకి సందర్శించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈరోజు మాకు కులం వద్దు, మాకు మతం వద్దు, మాకు ప్రాంతీయవాదం వద్దు, మా అందరిలో జాతీయవాదం రావాలా, మేరా భారత్ మహాన్ అని మేము చెప్పాలా. ఈరోజు మేము చూస్తున్నాం దేశాన్ని రక్షించడానికి సైనికులు తమ ప్రాణత్యాగాలు చేస్తున్నారు.
ప్రజలను రక్షించడానికి పోలీసు వాళ్ళు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తున్నారు. ఈరోజు ఎవరైతే యూనిఫామ్ వేసుకొని ఉన్నారో వాళ్ళు కులాలు, మతాలు, ప్రాంతాలు భేదాభిప్రాయం లేకుండా దేశ రక్షణ కోసం, రాష్ట్ర రక్షణ కోసం ఈరోజు మిలిటరీ కానీ పోలీస్ వ్యవస్థ కానీ తమ ప్రాణాలను త్యాగం చేస్తుంటే ఈరోజు మనం ఇండ్లలో కూర్చొని సో ఫ్రీగా వచ్చిన స్వాతంత్ర భారతదేశంలో కులాలు, మతాలు, ప్రాంతాలని ఒకరిని ఒకరు విచ్ఛిన్నం చేసుకుంటున్నాం. ఏ విధంగా అయితే మిలిటరీ వాళ్లకు, పోలీస్ వాళ్లకు కులం మతం ఉండదో, అదేవిధంగా భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయుడు కూడా నేను భారతీయుడిని గర్వంగా చెప్పే రోజు రావాలా. కులాలు మతాలు కాదు, వుయ్ ఆర్ ఇండియన్స్ అనే భావన రావాలని మనమందరం ఒకటే, ఇస్ దేశ్ కే చార్ సిపాయి హిందూ ముస్లిం సిక్ ఇసాయి అనే నినాదంతో ఈ ర్యాలీని మనం తీసినాము.
గత నాలుగు సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా సోదర భావాన్ని, కమ్యూనల్ హార్మనీని, నేషనల్ ఇంటిగ్రిటీని పెంపొందించడానికి అహర్నిశలు కష్టపడుతుంది. యూత్ వెల్ఫేర్లో ఓన్లీ ముస్లిమ్స్ కాకుండా దీంట్లో బ్రాహ్మిన్స్, దాని తర్వాత హిందువులు, క్రైస్తవులు, దాని తర్వాత సిక్కులు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఉన్నారు.
మైథిలి హాస్పిటల్ పదిహేను సంవత్సరాలుగా వైద్య రంగంలో అత్యుత్తమ సేవలందిస్తూ ఎంతో మంది తల్లుల కలలను సాకారం చేసిన డాక్టర్ జి మైథిలి గారి పర్యవేక్షణలో నెల్లూరు జిల్లాలోనే ప్రప్రథమంగా I V F test tube baby centre ప్రారంభించబడింది. అనేక కారణాల వల్ల మాతృత్వానికి దూరమైన స్త్రీలకు చెన్నై, బెంగళూరు, విజయవాడ, హైదరాబాద్ వంటి మహానగరాలకే పరిమితమైన I V F test tube baby centre ను మన గూడూరులో ప్రారంభించింది. దాని ద్వారా అధునాతన పద్ధతులైన ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ ట్రీట్మెంట్లను అందుబాటులోకి తెచ్చి ఉన్నారు. ప్రతి నెల మొదటి ఆదివారం సంతానలేమితో బాధపడుతున్న దంపతులకు ఉచితంగా చూడబడును, ఉచితంగా స్కాన్ తీయబడును. Mythili hospitals, maternity, fertility, multi speciality emergency care, I C U, I C S road, Gudur. Triple eight double six double seven two five four మరియు eight five double zero double three eight zero eight three. N T R వైద్య సేవా సౌకర్యం కలదు.